ప్రపంచంలో నలభై ఐదు జీవజాతులు అంతరించిపోయే ముప్పును ఎదుర్కొంటున్నాయని, గత ఏడాది కన్నా ఈ సంఖ్య వెయ్యి ఎక్కువ అని అంతర్జాతీయ ప్రకృతి సంరక్షణ సంఘం ఐయూసీఎన్ హెచ్చరించింది. వాతావరణ మార్పులు, అక్రమ వేట, అడవుల్లో నిర్మాణాలు, పరాయి జీవజాతుల చొరబాట్లే ఈ దుస్థితికి కారణమని పేర్కొంది. అంతరిస్తున్న జీవజాతుల సమాచారాన్ని ఐయూసీఎన్ గత అరవై ఏళ్లుగా ఏటా ప్రచురిస్తోంది. సంరక్షణా చర్యల వల్ల ఐబీరియన్ లినెక్స్ అనే మార్జాల జాతిని రక్షించగలిగామని తెలిపింది. చిలీ దేశంలోని అటకామా ఎడారిలో పెరిగే ఈ రకం బ్రహ్మజెముడు మొక్కలు, బోర్నియో ద్వీప ఏనుగులు, గ్రాన్ కెనారియా తొండ అదృశ్యమయ్యే ప్రమాదం ఉందని వెల్లడించింది. చిలీ బ్రహ్మజెముడుకు అలంకరణ మొక్కగా సామాజిక మాధ్యమాల్లో విపరీతంగా ప్రచారం జరగటమే దీనికి ముప్పు తెచ్చిపెట్టిందని ఐయూసీఎన్ తెలిపింది. ఇప్పుడు ఈ మొక్క కోసం ఐరోపా, ఆసియా దేశాల సంపన్నులు ఎగపడుతున్నారు. బోర్నియో ఏనుగులు ఇప్పుడు కేవలం వెయ్యి మాత్రమే మనుగడలో ఉన్నాయి.